ఆవారాగా జులాయిగా తిరిగేటువంటి ఒక అబ్బాయి వేరే ఒక అమ్మాయి వెనుక తిరుగుతుంటాడు, లవ్ అనే భ్రమలో ఉండి. అట్లాంటి అబ్బాయి అన్ఫార్చునేట్లీ ఒక అమ్మాయిని చూస్తాడు, ఆమెకు కనెక్ట్ అయిపోతాడు, ఆ అమ్మాయి కూడా ఇతనికి కనెక్ట్ అవుతుంది. వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారు. ఆ మ్యారేజ్ ఇష్టం లేని రెండు కుటుంబాలు వాళ్ళను కలిసి జీవించడానికి అనుమతించరు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అబ్బాయి ఫ్రెండ్ని చంపేస్తే అబ్బాయి కూడా వాడిని చంపేస్తాడు. ఆ తర్వాత ఆయనకి నగర బహిష్కరణ శిక్ష విధిస్తే వాడు వెళ్ళిపోయిన కొద్ది సమయంలోనే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయికి వేరే రిచ్ అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని అనుకుంటారు. ఆ టైంలో వీళ్ళు ఒక చిన్న డ్రామా ప్లే చేస్తారు, అమ్మాయి చచ్చిపోయింది సూసైడ్ చేసుకుందని. ఆ విషయం తెలియక వాడు అమ్మాయి నిజాన్ని చచ్చిపోయిందని వాడు సూసైడ్ చేసుకుంటాడు. అమ్మాయి ఎవరినైతే మ్యారేజ్ చేసుకోబోతుందో వాడు ఎవడైతే చేసుకోబోతుందో వాడిని చంపేస్తాడు. అయితే ఈ వీళ్ళిద్దరు చచ్చిపోయిన తర్వాత ఆ రెండు ఫ్యామిలీస్ బాగా ఏడుస్తారు వాళ్ళు. అంటే మా యొక్క పంతాలకు, పట్టింపులకు, మా యొక్క ఈగోస్కి పిల్లలు చచ్చిపోయారు కదా అని వాళ్ళు బాగా బాధపడి వాళ్ళ బంగారు విగ్రహాలు పెట్టాలని డిసైడ్ చేసుకుంటారు వాళ్ళు. ఇది విలియం షేక్స్పియర్ రాసినటువంటి one of the finest epic tragedy love story. ప్రపంచంలోనే super hit, super duper hit love story heroine just 13 years. అంటే ఆమె యాక్చువల్లీ 14 కూడా కాదు, 13 months 10 days ఉంటుంది ఆమె ఏజ్. ఎందుకంటే 2 వీక్స్లో ఆమె బర్త్డే ఉంది అని అంటారు చనిపోకంటే ముందు. అబ్బాయి ఏజ్ జస్ట్ 17 years.